శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ నా నీ, రచన గోగినేని మణి. నా ఈ ఒక్క అక్షరం రాశాక ఆ పిలుపును ఎలా పూర్తి చేయాలో తోచని తికమకతో ఖాళీని అలాగే వదిలి ఉత్తరాన్ని కొనసాగిస్తున్నా. ఈ ఉత్తరం చదివాక మీ నిర్ణయాన్ని బట్టి ఆ ఖాళీని తదుపరి ఉత్తరంలో పూర్తి చేయగలనని అనుకుంటున్నాను. మరి నేనెవరు, ఎందుకు ఈ ఉత్తరం రాస్తున్నాను లాంటి సందేహాలెన్నో మీ మనసులో మొలకెత్తి ఉంటాయని గ్రహించి ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తున్నాంలేండి. నా పేరు అదంత ముఖ్యమైన విషయం కాదు, ముందు ముందు ఎలానో తెలుస్తుంది. ఇక చదువు, ఉద్యోగం లాంటి వివరాలంటారా, అవి అంతే, ముందు ముందుకి డిటోయే. అలా అన్నీ ముందు ముందే తెలిస్తే ఇప్పుడు చెప్పొచ్చేదేమిటంటే అని నిలదీస్తున్నారా? చెప్పాల్సిన ముఖ్యమైన సంగతులు ఉన్నాయిలేండి. మా నాన్న ఉద్యోగరీత్యా కొన్ని సంవత్సరాల నుండి విదేశంలోనే ఉంటున్నాం. చదువు పూర్తవగానే ఉద్యోగంలో చేరిన అక్క పెళ్ళికొడుకుని వెతుక్కొని స్థిరపడిపోయింది అక్కడే. తనకి ప్రయాస లేకుండా నేను అలాగే చేస్తానని మా అమ్మ ఎదురుచూసి అటువంటి సూచనలేం కనిపించకపోయేసరికి నన్ను అసమర్థుడి కింద జమకట్టి నిట్టూరుస్తూ, కన్నవాళ్ళం మాకు తప్పదుగా, రంగంలోకి దిగాల్సిందే అనేసింది. నువ్వే కావాలంటూ ఏ అమ్మాయి నా వెంటపడి వేధించలేదు. నీవు లేక నేను లేను అనిపించేంతగా ఏ అమ్మాయి నన్ను ఆకట్టుకోలేదు. ఇందులో నా తప్పేముంది? ఇలాంటి పరిస్థితుల్లో పెద్దవాళ్ళకే ఆ పని భారం అప్పగించక తప్పదుగా. పెద్దవాళ్ల మీదే భారం పెట్టాడు. మా వాడెంత బుద్ధిమంతుడో అని సంతోషించకుండా నన్ను నిందించటంలో ఏం న్యాయం ఉందో మీరే చెప్పండి. పెద్దవాళ్ళు ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఊహించలేమన్నది మాత్రం నిజమనిపించింది. కార్యరంగంలోకి దిగాక కానీ మా అంచనాలు అభిరుచులకి తగ్గ అమ్మాయి దొరకటం ఎంత కష్టమో అర్థం కాలేదు. దాంతో మన దేశంలో అయితే ఈ సమస్య చిటికలో తేలిపోతుందని అమ్మ తేల్చి చెప్పగానే మేము కూడా ఆ మాటను గౌరవంతో శిరసా వహించినట్లుగా రెక్కల విమానంలో ఇక్కడ వాలిపోయాం. నిజం చెప్పాలంటే మా నాన్నకి స్వదేశంలో ఏదైనా వ్యాపారాన్ని వెలగబెడుతూ దర్జాగా జీవించేయాలనే కోరిక ఉంది. అమ్మకు కూడా అంతే. బంధుమిత్రులందరిళ్లల్లో జరిగే శుభకార్యాలకు హాజరవుతూ సందడిగా రోజులు లాగించేయాలనే సరదా ఎక్కువ. ఇక నా సంగతి అంతేనండి. ఎక్కువగా భారం లేని తేలికైన ఉద్యోగం చూసుకొని స్నేహ బృందంతో కోలాహలంగా వెలిగిపోదామనే ఆలోచన అంతర్గతంగా ఉంది. అందుకే మా అమ్మ మాటను కాదనకుండా ఇష్టంగా అంగీకరించేశాం.
ఇక్కడికి వచ్చాక, కార్యరంగంలోకి దిగాక పరిస్థితులు ప్రపంచమంతా ఇంచుమించుగా ఒకేలా ఉన్నాయన్న నగ్న సత్యం అమ్మకి అర్థమై అదంత తేలికైన వ్యవహారం కాదని గ్రహించి ప్రయత్నాలను ముమ్మరం చేసింది. నేను ఒకసారి సరదాగా కోడలి కోసం అంత ఆతృత ఎందుకమ్మా అని అడిగా. మా అమ్మ తక్కువేం కాదుగా, కోడల్ని కాల్చుకు తినే కార్యక్రమం రంజుగా ఉంటుందని ఈ మధ్యనే ఎక్కడో చదివారా అందుకు అని సమాధానం చెప్పింది. ఈ రోజులను బట్టి అలా జరిగే అవకాశం ఒక్క శాతం కూడా లేదనిపిస్తుందమ్మా. పైగా కోడలి వేధింపులతో నువ్వే కాగిన నూనెలో వేగిపోవలసి వస్తుందేమో అన్న భయం నటిస్తూ మా అమ్మ కూడా అవునా, ఇలాంటి ఆలోచనే రాలేదు, ఇక కోడలి ప్రసక్తే తీసుకురాను అనేసింది. సమస్యల్ని చాకచక్యంతో ఎదుర్కోవాలి కానీ అలా అస్త్ర సన్యాసం చేసినట్టు మాట్లాడటం నీకు తగదమ్మా, ప్రయాసపడకుండా ప్రయత్నాల్ని నిదానంగానే సాగించు అంటూ బోధ చేశాను. బతిమాలకున్నట్లు అమ్మ కూడా ఇక నవ్వేసి ఆ తర్వాత నిట్టూర్చింది. పనులేం చకచకా సాగటం లేదులే, నిదానంగానే ఉన్నాయి. నేను చేసిన దానాలేం కా దానాలేం గొప్పవి కావు కాబోలు, దానం కొద్దీ కోడల్ని అన్నారుగా అంది. మా అమ్మ తనకు అనుగుణంగా సామెతల్ని కూడా మార్చేసుకోగలదు. అంతటి చాకచక్యం ఉంది మరి. ఇలా మేం మా ప్రయత్నాలేవి ఫలించక విసిగి వేసారిపోతుంటే అదేమీ గమనించకుండా మా అక్క మేమంతా కబుర్లు చెప్పుకునే సమయంలో ఫోన్లో తన గళము కలుపుతూ ఉంటుందిగా, ఏదైనా మంచి కబురు చెబుతారేమోనని ఎదురుచూస్తుంటే ఏమి చెప్పరేం అంటూ కసురుకోవటం ఒకటి, చిరాకొచ్చి ఫోన్ తీయకపోతుంటే నోరు మూసు కూర్చున్నారేం అంటూ నోరు పారేసుకుంటుంది. పిల్లాడికి పెళ్ళి అనేది ఎంత కష్టమో మాకు తెలిసొచ్చింది. ఇలాంటి తరుణంలో ఊరు వెళ్ళొచ్చిన మా నాన్న తెచ్చిన కబురొకటి మా ఆశలకు ఊపిరిపోసింది. ఈ సుదీర్ఘ ఉపోద్ఘాతానికి ముగింపు చెప్పేసి అసలు కథలోకి వచ్చేస్తున్నాలేండి. మొన్ననే మా నాన్నకి తన చిన్ననాటి స్నేహితుడు ఒక ఆయన అనారోగ్యంతో మంచం మీద ఉన్నారనే వార్త తెలిసింది. వెంటనే ఆ స్నేహితుడికి ఆ స్నేహితుడిని చూసి వస్తానంటూ ఆ ఊరికి వెళ్ళొచ్చారు. ఎక్కడికైనా వెళ్ళి వస్తే మా అమ్మ యక్ష ప్రశ్నలు పరంపరతో మా నాన్న జవాబుల రూపంలో చెప్పే సమాచారాన్ని సేకరిస్తుంది. ఈసారి ఆ అలవాటుకు విరుద్ధంగా మా నాన్నే ఉత్సాహంగా వివరాలను మొదలుపెట్టారు. ఆ స్నేహితుడి కూతురు చక్కని చిరునవ్వు, మంచి మాట తీరుతో ఎలా ఆకట్టుకుందో వివరంగా చెబుతుంటే అమ్మ, మీరెళ్ళింది మీ ఫ్రెండ్కి బాగోలేదని చూడటానికి కదా, అది చెప్పకుండా అంటూ ఆశ్చర్యంగా చూసింది. వాడికేం బాగానే ఉన్నాడు, ఆర్థిక పరిస్థితి పర్వాలేదు కాబట్టి సాయానికి ఓ మనిషిని పెట్టుకున్నాడు, కుటుంబం అంతా కనిపెట్టుకొని చూస్తుంది కాబట్టి ధైర్యంగా ఉన్నాడు.
అతని కూతురు ఈ మధ్యనే ఏదో ఉద్యోగంలో చేరిందట. తండ్రికి లాంటి అలా అనారోగ్యం కలగడంతో ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు అనుకుంటూ సెలవు పెట్టేసి దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకుంటుంది. ఆ అమ్మాయి రూపురేఖలే కాదు, అంతరంగము అంత అందమైనదేనని అక్కడున్న కాసేపటిలోనే అర్థమైపోయిందంటూ మళ్ళీ మునపటి రూటులోకి వెళ్ళిపోయారు నాన్న. అమ్మ నేను చెవులప్పగించి ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయాం. తల్లిలా బుజ్జగిస్తూ అన్నం తినిపించడం, స్నేహితురాలిలా కబుర్లు చెబుతూ కలిసి టీవీ ప్రోగ్రాములు చూడటం, డాక్టర్లా మందుల గురించి మాట్లాడుతూనే ధైర్యాన్ని నూరిపోయటం, ఇవన్నీ తన వ్యక్తిత్వాన్ని అర్థంలా తెలియజేశాయి అంటూ నాన్న ఇంకొక సంఘటన చెప్పుకొచ్చారు. ఆ ముందు రోజు వాళ్ళంతా టీవీలో ఒక సినిమా చూశారట. అందులో ఒక రంగస్థల నటుడు భార్యా వియోగాన్ని, ఒంటరితనాన్ని భరించలేక తన సహచర నటుడైన స్నేహితుడిని బాధ నుండి విముక్తి ప్రసాదించమని దీనంగా కోరటం, ఆ స్నేహితుడు తర్వాత బాధపడినా కానీ అప్పుడు గుండె దిటవు చేసుకుని నిద్ర మాత్రలు ఇచ్చి మరణానికి సహకరించటం జరుగుతుంది. ఆ సన్నివేశ స్ఫూర్తితోనో ఏమో కానీ మరునాడు మావాడు కూతుర్ని తనకు అలాంటి విముక్తి ప్రసాదించవచ్చు కదా అని అడిగే అడిగాడట. మంచం మీద కదలలేని నిస్సహాయత ఆ కోరికను కలిగించి ఉండొచ్చు. ఆ అమ్మాయికి ఆ సినిమాలో అస్సలు నచ్చని సన్నివేశమే అది. ఆ విషయం తెలియజేస్తూ ఆ రాత్రే ఆవేశంతో ఆ దర్శకుడికి ఒక ఉత్తరం కూడా రాసేసిందట. తండ్రి కోరికను విన్న వెంటనే కోపంతోనూ బాధతోనూ కన్నీళ్లు పెట్టుకుని ఆ ఉత్తరాన్ని తండ్రికి చూపించింది. మన ఇంట్లో ఇంకెవరికైనా ఇలాంటి అనారోగ్య సమస్య ఏర్పడితే పరిష్కార మార్గంగా మీరు ఇదే చెబుతారా అని కూడా ప్రశ్నించింది. ఆ ఉత్తరం చదవటం పూర్తి చేసిన ఆయన తప్పుగా మాట్లాడాను, నా మాటల్ని వాపసు తీసుకుంటున్నానంటూ కూతుర్ని అనునయించటము జరిగింది. ఇదంతా ఆయనే మా నాన్నకు చెప్పి ఆ ఉత్తరాన్ని సరదాగా చదవమని చూపించారట. ఈ ఉత్తరాన్ని పోస్టు చేస్తే ఆ దర్శకుడు చదువుతారో మాంతారో తెలియదు కానీ మనకు తెలిసిన పది మంది మధ్య ఈ విషయం లేవనెత్తి చర్చకు పెడితే బాగుంటుందని చెప్పి వాళ్ళ అనుమతితోనే ఆ ఉత్తరాన్ని వెంట తెచ్చానంటూ మమ్మల్ని చదవమన్నారు మా నాన్న. అప్పుడు ఇంకో మాట చెప్పారు. సాగనంపుతూ ఇంటి బయటకు వచ్చిన ఆ అమ్మాయితో తను తండ్రిని శ్రద్ధగా చూసుకుంటున్న తీరు నచ్చిందని చెప్పారట. దానికి ఆ అమ్మాయి ఈ మాట చాలామంది నాతో అన్నారండి. నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే కొండంత ప్రేమాభిమానాలను పంచుతూ పెంచి పెద్ద చేసిన తండ్రికి అవసర సమయంలో ఈ కొంచెం చేయగలగటాన్ని గొప్పగా అనుకోవటం తప్పే కదండి. ఎవరైనా బయట వాళ్లకు నేను ఇలా చేయగలిగితే మాత్రం అది తప్పకుండా మెచ్చుకోదగ్గ విషయమేనని నాకు అనిపిస్తుంది అంటూ జవాబు చెప్పేసరికి ఇంకా ముచ్చట పడిపోయారట. ఉత్తరం చదివాక ఆ అమ్మాయి ఆశావాద దృక్పథం ఎలాంటిదో మీకు తెలుస్తుందని చెప్పారు నాన్న. మేమిద్దరం ఆ ఉత్తరం చదివాక అమ్మ ఏ విషయంగా ఆ అమ్మాయి మీకు అంతగా నచ్చిందో అర్థమైంది, నేను నూటికి నూరు మార్కులు వేసేస్తున్నా అంటూ ఆనందంగా ప్రకటించేసింది. నేను కొంచెం సంశయంగా చూస్తూ అమ్మతో అన్నాను, ఆ అమ్మాయి తనకెంతో ఇష్టమైన తండ్రికి చేయగలుగుతున్నానని, ఇంకెవరికి అలా చేయలేనని చెప్పటం విన్నావుగా, మనకి అలాంటి సేవలు అందిస్తుందని భ్రమపడటం లేదుగా. అమ్మ చిన్నగా నవ్వింది. తల్లిదండ్రులతో సమానంగా ప్రేమాభిమానాలను అందించాలని కోరుకోవటం అత్యాశేనని నాకు తెలుసు కదా, అలా ఎందుకు అనుకుంటాను? అయితే ముందు మనం ఇచ్చిన ఆదరాభిమానాలను పుచ్చుకొని తిరిగి ఇవ్వటంలో నిర్లక్ష్యం చూపించే రకం కాదని, ఇచ్చిపుచ్చుకునే సంస్కారం ఉన్న అమ్మాయిని అర్థమై నచ్చిందంటున్నా అని అంటూ వివరణ ఇచ్చింది. ఒక పిట్టకథలా ఉన్న ఈ ఉత్తరంలోని మరో ఉత్తరం గురించిన ఉదంతము చెబుతాను. ఆ ఉత్తరంలో ఒక మంచి సినిమా తీసినందుకు దర్శక నిర్మాతలిద్దరికీ ప్రశంసలు ప్రశంసలు ఉన్నాయి. తరువాత పెద్దవాళ్ళైన పిల్లలు తమ దగ్గరకు వచ్చిన పెద్దలతో వాళ్ళ మనసులు గాయపడని విధంగా ఎంత సున్నితంగా వ్యవహరించాలో పరోక్షంగా తెలియజేస్తూ, పెద్దవాళ్ళు కూడా పిల్లల వ్యవహారాల్లో తలదూర్చి లేనిపోని తలనొప్పులు సమస్యలు తెచ్చుకోకుండా కేవలం సలహాలు మాత్రమే ఇచ్చి ఊరుకోవటం గౌరవంగా ఉంటుందనే సందేశం లాంటి హెచ్చరిక నచ్చిన విషయంగా పేర్కొనటం జరిగింది. ఆ తరువాత పిల్లల దగ్గర నుండి పల్లెకు బయలుదేరిన పెద్దవాళ్ళిద్దరూ నాలుగు మొక్కలున్న చిన్న ఇంటిలో అన్ని పనులు అమరికలు అరమరికలు లేకుండా కలిసి చేసుకుంటూ కబుర్లతో సరదాగా కాలక్షేపం చేయటం, సాయంకాలాలు పొలం గట్లపైకి షికారు వెళ్ళి వస్తూ దారిలో కనిపించిన బంధుమిత్రులను ఆత్మీయంగా పలకరించటం, అప్పుడప్పుడు వచ్చిపోయే పిల్లలతో దూరమై దగ్గరయ్యే ఆనందాన్ని అనుభవించటం చూసి ముచ్చట పడుతూనే అలాంటి సన్నివేశాలు ఇంకొన్ని చూస్తామని ఆశపడుతూ ఉంటే అనుకోని విధంగా వాళ్లను విడదీసి మా కళ్ళను కన్నీటి కాల్వలుగా మార్చేశారు. ఏం చేస్తాం, ఒక్కోసారి విధి వైపరీత్యాలుగా అలానూ జరుగుతూ ఉంటాయని సరిపెట్టుకుని గుండె బరువుని తట్టుకున్నాం అని చెబుతూ చివరగా అస్సలు నచ్చని సన్నివేశ విషయ ప్రస్తావన చేసింది. భరించలేని బాధతో విముక్తి కోరిన స్నేహితుడికి ఎన్నో మార్గాల ద్వారా సేద తీరే అవకాశం ఉందని నచ్చజెప్పాల్సింది పోయి మరణమే విముక్తి మార్గమని చెప్పేనట్లుగా అలా చేయటం సమంజసంగా లేదు. పైగా పరోక్షంగా తప్పుదారిన సూచించిన సూచి సూచించినట్లుగానూ ఉంది. మూల కథలో అలా ఉన్న మార్పు చేస్తే బాగుండేది కదా. వాళ్ళిద్దరూ కొన్నాళ్ళు ఆ స్నేహితుడితో ఉండి గత అనుభవాలను అంతకు ముందులా పద్యాలు సంభాషణల రూపంలో నెమరేసుకుంటూ సరదాగా కాలక్షేపం చేస్తూ స్నేహితుడి దుఃఖాన్ని తగ్గించే ప్రయత్నం చేయవచ్చుగా. లేకపోతే అతనే తన ఇంటిలో తనలాంటి ఒంటరి వాళ్ళు నలుగురికి ఆశ్రయమిచ్చి అందరూ కలిసి పనులు చేసుకుంటూ కాలం గడిపినా బాగుండేదిగా. పోని ఓ పది మందిని శిష్యులుగా స్వీకరించి తన నటనానుభవాలను మెలకువలను నేర్పించటం మంచి కాలక్షేపంగా ఉంటుంది కదా. లేదు తన అనుభవాలను గ్రంథస్థం చేయటము మంచి ప్రయత్నంగా ఉండదా? ఇలాంటి ఏదో ఒక మార్గాన్ని సూచించి ఉంటే బాగుండేదని నా అభిప్రాయం అంటూ తెలియజేసింది. ఆ ఉత్తరం చదివాక అమ్మ నీ సంగతేమిటంటూ నా వైపు చూసింది. నా అభిప్రాయం కోసమని అర్థమైంది. వృద్ధాప్యంలోనూ ఆనందంగా జీవించవచ్చని తెలియజేసిన తీరులోని భావుకత నాకు బాగా నచ్చింది అని చెప్పేశాను. ఇదండి విషయం. ఆ అమ్మాయి ఎవరో, నేనెందుకు ఈ ఉత్తరం రాస్తున్నానో అన్నీ మీకు అర్థమైపోయి ఉంటాయి. అప్పటి పరిస్థితిని బట్టి ఈ విషయం కదపటం బాగుండదని, ఆ పైన అందరి అభిప్రాయాలు ముందుగా తెలుసుకోవాలని ఆలోచనలతోనూ ఆ పని చేయలేదని చెప్పిన మా నాన్న మీ అభిప్రాయాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యతను నాకు అప్పగించారు. దాని ఫలితమే ఈ ఉత్తరం. ఇది కేవలం ఉత్తరం మాత్రమే కాదండోయ్, కాబోయే యజమానురాలిగా మా ఇంటి ఆధిపత్యాన్ని స్వీకరించమని మా కుటుంబ సభ్యులందరి ఆమోదముద్రతో మీకు అందజేస్తున్న అభ్యర్థన పత్రం. మీ అనుమతి లభిస్తే నా అనే అక్షరం ప్రక్కన ఉన్న ఖాళీలో కాబోయే జీవన సహచరి అను, జీవితంలోకి నిత్య వసంతాన్ని వెంటబెట్టుకు వచ్చే వాసంతి అను తదుపరి లేఖలో రాయవచ్చు. ఏ కారణంగానైనా మా ప్రతిపాదనను తిరస్కరిస్తే కనీసం స్నేహాన్నైనా కొనసాగించమని నా అభ్యర్థన. మీ వాళ్ళందరితో పరిచయం కలిగించుకోవటానికి వచ్చే వారం మేమంతా మీ ఊరికి వస్తున్నాం. మా వసతి వగైరాలు మేమే ఏర్పాటు చేసుకుంటున్నాంలేండి. సూటిగా అసలు విషయమే కాకుండా ఇంత సోద ఎందుకు రాయాల్సి వచ్చిందో కూడా చెప్పనా? మా ఇంట్లో వాళ్ళందరి మనోభావాలు, మా ఇంటి వాతావరణం ఎలా ఉంటాయో మీకు కొంచెంగానైనా అవగాహన కలిగిద్దామనే అభిప్రాయంతో మాత్రమే. ఆఖరుగా ఒక విషయం, ఈ ఉత్తరంలోని మొదటి చివరి అక్షరాలు రెండూ కలిపితే మా వాళ్ళు నన్ను పిలిచే వాడుక నామం.
అవుతుంది. ఇక మీ నిర్ణయం తెలుసుకున్నాక నీ అనే అక్షరం ప్రక్కన నా సంతకం తీరు మారుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నానండి. నీ కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.